సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్లకు స్లాట్ బుకింగ్. సబ్ రిజిస్టర్ కార్యాలయాల వద్ద డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ల కోసం నిరీక్షించాల్సిన అవసరం లేకుండా ఏప్రిల్ ఒకటి లేదా రెండో తేదీ నుంచి స్లాట్ బుకింగ్ సదుపాయం అమల్లోకి రాబోతుంది. రోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా మధ్య రిజిస్ట్రేషన్ కోసం సమయం ఖరారు చేసుకునే సదుపాయాన్ని డైనమిక్ క్యూ మేనేజ్మెంట్ సిస్టమ్గా పేర్కొంటూ ఉన్నారు. ఐజీఆర్ఎస్ వెబ్సైట్లోకి లాగిన్ అయిన వెంటనే డాక్యుమెంట్ ప్రిపరేషన్ మాడ్యూల్ అయితే వస్తుంది. అందులో ఆస్తుల వివరాలు నింపిన అనంతరం దరఖాస్తు ఐడి అయితే వస్తుంది. దాని ఆధారంగా రిజిస్ట్రేషన్ సమయాన్ని ఖరారు చేసుకోవచ్చు. ఈ విధానాన్ని ఈ నెల పది నుంచి కంకిపాడు సబ్ రిజిస్టర్ కార్యాలయం ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్నారు. స్లాట్ బుకింగ్తో నిరీక్షణకు అయితే తెరపడుతుంది. ముప్పై ముప్పై ఒకటి తేదీలో రిజిస్ట్రేషన్లు అయితే ఉంటాయా ఉండవని సందేహాలు అయితే ఉన్నాయి. ఈ నెల ముప్పై ముప్పై ఒకటి తేదీలో సెలవు దినాలు అయినప్పటికీ కూడా సబ్ రిజిస్టర్ కార్యాలయాలు అయితే పనిచేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆర్థిక సంవత్సరం ముగింపును దృష్టిలో పెట్టుకుని పని దినాలుగా ప్రకటించే అవకాశం అంటే ప్రకటించే విషయం ప్రభుత్వం పరిశీలనలో అయితే ఉందన్నమాట. సో ఏది ఏమైనా మొత్తంగా డైనమిక్ క్యూ మేనేజ్మెంట్ సిస్టమ్ అయితే రిజిస్ట్రేషన్ శాఖలో అయితే రాబోతూ ఉందన్నమాట. దీని ద్వారా ముందుగానే స్లాట్ అయితే బుక్ చేసుకోవచ్చు. స్థలం కావచ్చు, పొలం కావచ్చు, ఇల్లు కావచ్చు, సో ఇలా అపార్ట్మెంట్లు కావచ్చు, దేనికి రిజిస్ట్రేషన్ అది కావాలన్నా కూడా ఈ విధంగా అయితే ఉపయోగించుకోవచ్చు అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.